Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పెళ్లి తర్వాత ఇలాంటి రోజు వస్తుందనేసి కూడా అనుకోలేదంట. చాలా కష్టంగా అనిపిస్తుందట శోభిత ధూళిపాలకి. అంటే నాగ చైతన్య శోభిత ధూళిపాల వివాహం చేసుకున్న మనందరికీ తెలిసిందంటే, అంటే యంగ్ బ్యూటీ శోభిత ధూళిపాల అక్కినేని నాగ చైతన్య ప్రేమించి కూడా పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే కొద్ది కాలం పాటు వీళ్ళు డేటింగ్లో ఉన్న వీరిద్దరికీ ఎన్నో వార్తలు వచ్చినప్పుడు కూడా రెస్పాండ్ కాకుండా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికి కూడా షాక్ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అంటే సింపుల్గా అన్నపూర్ణ స్టూడియోస్లో వివాహ బంధంతో అడుగుపెట్టారు. పెళ్లి తర్వాత చైతు వరుసగా చిత్రాల్లో నటిస్తూ హిట్స్ అయితే సాధిస్తున్నారు. కానీ శోభిత మాత్రం కొద్ది రోజులుగా పూర్తిగా ఇండస్ట్రీకి దూరం అయింది. ఇది ఇలా ఉంటే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి శోభిత కొన్ని ఆసక్తికరమైనటువంటి కామెంట్స్ కూడా చేసింది. అంటే వివాహం జరిగి ఏడాది పూర్తి కావడంతో తొలి వివాహ వార్షికోత్సవం సందర్భంగా కూడా పలు విషయాలను కూడా వెల్లడించింది. ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు. చైతుని పెళ్లి చేసుకున్నాక ఎన్నో చేయాలనుకున్నాను, హైదరాబాద్ మొత్తం చుట్టేయాలనుకున్నాను, కానీ కుదరలేదు. 2 సినిమాలతో బిజీ కావడం వల్ల నా కల నెరవేరలేదు. పెళ్లి తర్వాత దాదాపు 160 రోజుల పాటు ఈ చిత్రం షూటింగ్తో పాల్గొన్నాను. దానికోసం ఎక్కువగా తమిళనాడులోనే ఉండాల్సి వచ్చింది. వివాహం తర్వాత నా భర్తను విడిచి ఉండాల్సినటువంటి రోజులు పెళ్లి తర్వాత వస్తాయనేసి కూడా నేను ఎప్పుడు కూడా అసలు అనుకోలేదంటూ కూడా చెప్పుకొచ్చింది. ఆ తర్వాత యాంకర్ తన వైవాహిక జీవితం గురించి ప్రశ్నించగా, మనసుకు ఏదైనా ఒక విషయం నచ్చింది అంటే దానిని ఎలాగైనా సరే సాధిస్తాను, ఇక నచ్చకపోతే ఎంత సులభమైన పనైనా సరే కష్టంగా అనిపిస్తుంది అని కూడా చెప్పుకొచ్చింది. శోభిత చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారడం నెటిజన్లందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. కాగా చైతన్య సినిమాల విషయానికి వస్తే కార్తీక్ దండు దర్శకత్వంలో వృషకర్మ మూవీ కూడా చేస్తున్నారు. ఇందులో మీనాక్షి చౌదరి హీరోయిన్గా కూడా నటిస్తుంది. ఇప్పటికే షూటింగ్ ప్రారంభించగా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు కూడా రాబోతున్నట్టు కాబట్టి తెలుస్తుంది. మరి చూద్దాం, ఆ సినిమా కూడా రావాలి, అది కూడా మంచి ఘన విజయం సాధించాలని కూడా కోరుకుందాం. అలాగే ఇటువంటిది 100% ఏ భార్యాభర్తలకు కూడా అంటే పెళ్లి తర్వాత వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటాయో నెరవేర్చుకోకపోతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే వాళ్ళకి ఆనందం కూడా కోల్పోయినట్టు ఉంటారు. ఎంత సంపాదించినా కానీ ఆనందం పోతుందని ఒక ఫీలింగ్ అయితే ఉంది. అదే తరహాలో ఈ పెళ్లి తర్వాత 160 రోజుల పాటు సినిమా షూటింగ్లోనే ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి, అంటే ఇద్దరూ కలిసి కూడా హైదరాబాద్ మొత్తం చుట్టేయాలనుకున్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో అది నెరవేరకపోయిందని కూడా బాధపడ్డది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆమె బాధకు సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.